నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు ప్రతి వ్యాపారస్తుడు food safety training and certificate తప్పనిసరిగా పొందాలని వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న అన్నారు. బుధవారం విలియమోన్ హై స్కూల్లో వ్యాపారస్తులకు ఫోర్ ట్రాక్ ట్రైనింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పలు రకాల వ్యాపారాలు చేస్తున్న వారు తప్పని ఫుడ్ సేఫ్టీ నిబంధనలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Vikram Simha Reddy, four star training partner Sindhu Mohan Babu, Vikarabad incharge Sunitha, Methodist D S Janardhan, Ismail, Anil power, Jishan hotel Mukram తదితర వ్యాపారస్తులు పాల్గొన్నారు.
ఎలా ఉంచుకోవాలి, వారి పరిసరాలను ఎలా ఉంచుకోవాలి, తర్వాత వారు వ్యక్తిగతంగా వారి బిహేవియర్ని ఎలా కలిగి ఉండాలి అనేటువంటి ఈ యొక్క విషయాలను కూలంకషంగా ఒక నాలుగు గంటలు మీ అందరికీ కూడా బేసిక్ క్యాటరింగ్ అండ్ కోవిడ్ అనేటువంటి ఈ కోర్సు మీకు నాలుగు గంటలుగా మీకు గవర్నమెంట్ అఫీషియల్ గా మీకు ఇచ్చినటువంటి ఈ ప్రోగ్రామ్ లో మన మన మధ్యలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు మనకు.
సరైన అధికారాలు ఇవ్వడానికి కానీ మళ్ళీ ఒక మున్సిపల్ లెవెల్ ఒక మీటింగ్ పెట్టేసి మళ్ళీ సరైన సర్టిఫికేట్స్ ఇస్తాము. కానీ ఈ సర్టిఫికేట్ తో పాటు కంపల్సరీ ఫుడ్ సేఫ్టీ సర్టిఫికేట్ కానీ మున్సిపల్ ట్రేడ్ లైసెన్స్ కానీ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇదందరూ కూడా వ్యాపారస్తులు అందరూ గమనించి ఈ ఫుడ్ సేఫ్టీ విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకొని సరైన.
నీట్నెస్ తోటి మెయింటైన్ క్వాలిటీ ఫుడ్ మనం ప్రజలకు అందిద్దాం. అలాగే దీనితో పాటు మన మున్సిపల్కి ఇచ్చే ట్రేడ్ లైసెన్స్ కానీ మధ్యలో ఇప్పుడు సునీతనే రాదు, మా మున్సిపల్ వాళ్ళు కూడా రెగ్యులర్గా వచ్చి ఫుడ్ సేఫ్టీ అనేది, ఫుడ్ ఎట్లా మెయింటైన్ చేసుకోవాలనేది ఖచ్చితంగా మా వాళ్ళు కూడా చెకింగ్కి వస్తారు. ఏది ఉన్నా మనం అందరం కలిసి అందరి హెల్త్ బాగుండాలనే ఉద్దేశంతోనే, ఎందుకంటే కొంచెం నీళ్ళ మిగిలిపోయినాయి ఈ రోజు మళ్ళీ అవన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మళ్ళీ సర్వ్ చేయడం ఇలాంటివి నాకు తెలిసి మన దగ్గర చెయ్యరు, కానీ చేయొద్దు అని కూడా నేను మీ అందరికీ తెలియ.
इसके साथ में आपको बुलाया जा रहा क्योंकि व्यापारियों को पैसा समझ में आता है, तो पैसा अगर आप देंगे तो पैसा वसूली करने के लिए आप बैठेंगे और बैठेंगे तो कुछ ना कुछ तो कान में भी आएगा, थोड़ा सा दिमाग में भी जाएगा, तो फिर उसका इम्प्लीमेंटेशन भी होगा। तो ये खाद्यान्न के लिए हाइजीनिक कंडीशन, साफ सफाई की कंडीशन आपको बताती है, उसके लिए नियम है और ये नियम से आपको अपने ग्राहकों के लिए अच्छा सुरक्षित खाद्यान्न देने के लिए बोला जा रहा है। तो वो चीज आप प्लीज जो भी बताया गया है उसका पालन करने की कोशिश कीजिए। मैं ये नहीं बोलता हूँ कि मैडम ने जितना बताया उतना आप हंड्रेड।
परसेंट आप तुरंत फॉलो कर सके, पर धीरे धीरे करके आपका ये पालन हो जाएगा। आप घर पे भी ये नियम।
ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. ఇది చాలా డేంజరస్ ట్రెండ్. ఇద్దరు డాక్టర్లు, వైఫ్ అండ్ హస్బెండ్. అయితే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని స్కూల్కి విడిచిపెట్టి మళ్ళీ ఒక ఆటో తీసుకుని వస్తూ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయి అట్లా వస్తూ ఉన్నారు. పానీపూరి బండి దగ్గర పోయి ఆ పానీపూరి తింటూ అక్కడ ఉన్న ఆనియన్స్ కూడా తిన్నారు. సో కొన్ని సంవత్సరాలతో ఇద్దరు పిల్లలు పెద్దగా అయిపోయారు. వాళ్ళ బ్లడ్ టెస్ట్ ఒకరోజు ఫీవర్ వస్తే ఇద్దరికి ఫీవర్ వచ్చింది చూస్తే ఎయిడ్స్ వచ్చింది ఆ పిల్లలు. డాక్టర్స్ ఇద్దరు పేరెంట్స్, ఇద్దరు పిల్లలకు ఎయిడ్స్ వచ్చింది. ఎట్లా వచ్చిందంటే ఈ పానీపూరి బండోడు ఆ ఉల్లిగడ్డ కట్ చేసి మన బ్లడ్ అలా పోయింది. Where from where they are coming, so you should observe. So ఇది మన పిల్లలకు చాలా ఎఫెక్ట్ పడుతుంది. మన పిల్లలు కూడా పానీపూరి అంటాం, లేకపోతే బర్గర్స్ అంటాం, వేరే ఏదైనా కూడా తినడానికి ఇది ఉంటారు. బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా మన సొసైటీలో మనం మరి పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటూ పని వాళ్ళని కూడా చక్కగా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలని నేను మనవి చేసుకుంటున్నాం. మరొకసారి మన ఫుడ్ చక్కగా మీరు మెయింటైన్ చేసుకోవాలా, ఎప్పటికప్పుడే తాజా అట్లానే మీతో మనం చేసుకుంటున్నాం. మేమేం చేస్తామంటే ఓన్లీ ప్రేయర్ చేస్తాం మీ అందరి కొరకు. So thank you very much for this time. God bless you, God bless you.